Indian stock మార్కెట్లు సోమవారం దంచికొట్టాయి. నిఫ్టీ, సెన్సెక్స్ వీర విజృంభణతో ఇన్వెస్టర్ల సంపద లక్షల కోట్లు పెరిగింది. నిఫ్టీ ఇంట్రాడేలో దాదాపు తొమ్మిది వందల పాయింట్లు లాభపడింది. సెన్సెక్స్ రెండు వేల ఎనిమిది వందల ఎనభై పాయింట్లు పెరిగింది. ఎనభై రెండు వేల మూడు వందల ముప్పై మూడు పాయింట్ల వరకు జంప్ చేసింది. అన్ని రంగాల షేర్లు భారీగా లాభపడుతున్నాయి. IT షేర్లలో కనీ విని ఎరగని ర్యాలీ చోటు చేసుకుంది. ఏకంగా ఏడు శాతం వరకు ఈ సెక్టార్ లాభపడింది. ఆ తర్వాత మెటల్ ఇండెక్స్ ఐదు శాతం లాభపడగా ప్రతి విభాగం సగటున దాదాపు మూడు శాతం ర్యాలీ చేసింది. నిఫ్టీ గెయినర్లుగా Adani Enterprises, Infosys, Shriram Finance, Wipro, H C L Technologies ఆరున్నర నుంచి ఎనిమిది శాతం వరకు లాభపడగా లూజర్లుగా ఇండస్ఇండ్ బ్యాంక్, సన్ ఫార్మా మూడున్నర శాతం వరకు నష్టపోయాయి. ఇండియన్ ఈక్విటీ మార్కెట్లు ఈ స్థాయిలో పెరగడం రెండు వేల ఇరవై ఐదులోనే కాదు, గత మూడేళ్లలో సింగిల్ డే బిగ్గెస్ట్ గెయిన్ గా సోమవారం ట్రేడింగ్ అని చెప్పాలి. అందుకే బీఎస్ఈలో లిస్ట్ అయిన మొత్తం సంస్థల మార్కెట్ క్యాపిటలైజేషన్ సోమవారం ఒక్కరోజే దాదాపు పదమూడు లక్షల కోట్లు పెరిగింది. మొత్తంగా నాలుగు వందల పదహారు లక్షల కోట్లకు పైకి చేరింది. మార్కెట్ల లాభాలకు అమెరికా, చైనా మధ్య ట్రేడ్ డీల్ సెట్ కావడం ఒక కారణం కాగా, రెండు దేశాల మధ్య టారిఫ్ వార్ని తొంభై రోజుల పాటు నిలిపివేస్తున్నట్లు ప్రకటన వచ్చింది. అమెరికా చైనాపై వసూలు చేస్తున్న నూట నలభై ఐదు శాతాన్ని ముప్పై శాతానికి, చైనా అమెరికాపై విధించిన నూట ఇరవై ఐదు శాతాన్ని పది శాతానికి తగ్గిస్తున్నట్లు రెండు దేశాలు ప్రకటించాయి. ఇక ఇండియా, పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైర్ ఒప్పందానికి సంబంధించి మరో రౌండ్ చర్చలు ఏర్పాటు కావడం కూడా మరో కారణం.